హాయ్, హలో, నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పులివెందులలో అర్ధరాత్రి చక్కర్లు కొట్టిన పోలీస్ వాహనాలు. తువ్వపల్లి వాసికి ప్రతిష్టాత్మక అవార్డు. మారుతి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి. ఆర్టీసీ బస్సును ప్రారంభించిన టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి. జమ్మలమడుగులో ఘనంగా చౌడేశ్వరి దేవి జయంతి వేడుకలు. వెలిగల్లు ప్రాజెక్టు నీటిని దిగువకు విడుదల చేసిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి. రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి. విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం. కడప జిల్లాలో కరువు నృత్యం చేస్తోంది ఏపీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి. పొలాల మధ్య చెత్త పట్టించుకోని పురపాలక సిబ్బంది. పులివెందులలో అర్ధరాత్రి పోలీసు వాహనాలు చక్కర్లు కొట్టాయి. బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగడం, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడం వంటివి చేస్తే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. దీంతో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు పులివెందుల పట్టణంలోని సిఐలు, ఎస్ఐలు అర్ధరాత్రి రక్షణ వాహనాలు, బ్లూ కోట్ వాహనాల ఆధ్వర్యంలో పులివెందుల నగరంలో కవాతు నిర్వహించారు.
పులివెందుల నియోజకవర్గ పరిధిలోని తువ్వపల్లెకు చెందిన వేంపల్లి సునీల్ కుమార్ రెడ్డికి global business technology strategy leader CIO పురస్కార ప్రదానం చేశారు. హైదరాబాద్లోని టీ హబ్లో శనివారం గ్లోబల్ సీ సూట్ కమ్యూనిటీ ప్లాట్ఫారం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఫార్చ్యూన్ 500 కంపెనీలకు చెందిన సిఐఓల జాబితాలో నిలిచిన ఆయనకు టీ హబ్ CEO Srinivas, IAS అధికారి అజయ్ మిశ్రా అవార్డును ప్రదానం చేశారు. 39వ డివిజన్ మారుతీనగర్లోని ఎన్టీఆర్ విగ్రహ ప్రతిష్ట టీడీపీ కార్యాలయ ప్రారంభోత్సవం ముందు మారుతి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమానికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ తదితరులు పాల్గొన్నారు. నూతన ఆర్టీసీ బస్సుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో కలిసి టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూపేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు మెరుగైన సేవలను ఏపీఎస్ ఆర్టీసీ అందించాలని ఆకాంక్షించారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి బస్సులో ఎక్కారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. జమ్మలమడుగులో కొలువైన శ్రీ చౌడేశ్వరి దేవి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఆదివారం 650 కలశ బిందెలతో గ్రామోత్సవం నిర్వహించారు. నాగులకట్ట వీధి నుంచి పలగాడి వీధి, మెయిన్ బజార్, మార్కెట్, పాత బస్టాండ్, తాడిపత్రి రోడ్డు మీదుగా బ్రహ్మోత్సవం కొనసాగింది. అమ్మవారి వేషధారణ నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
Welcome to Ramesh Dental Care. This is Dr. Ramesh, MDS, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Dr. Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in RDC. Here in RDC, we provide honest patient education. That is, with us, you are a partner in your own dental treatment plan. In RDC, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call 24/7 in RDC.
Welcome back. Galiveedu మండలంలోని వేలిగల్లు ప్రాజెక్టు నీటిని దిగువకు రవాణా, యువజన క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విడుదల చేశారు. వెలుగుల ప్రాజెక్టుకు ఎగువ ప్రాంతంలో గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షానికి వేలిగల్లు ప్రాజెక్టు పూర్తిగా నిండడంతో సదరు ప్రాజెక్టులోని నీటిని ఆ ప్రాజెక్టు యొక్క కుడి ఎడమ కాలువకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి విడుదల చేశారు. దీంతో కుడి ఎడమ కాలువల కింద వ్యవసాయం చేసుకుంటూ ఉండే రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గాలివీడు మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. 22వ డివిజన్ A1 convention Srinivasarao తోట వద్ద రక్తదాన శిబిరాన్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లమాధవి ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు రక్తదానం చేశారు.
విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. రైల్వే స్టేషన్లో ఆగి ఉన్న తిరుమల ఎక్స్ప్రెస్ లో మంటలు చెలరేగాయి. బోగిల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో స్టేషన్లో ఉన్న ప్రయాణికులంతా భయాందోళనకు గురయ్యారు. ఆ ట్రైన్ కు దూరంగా పరుగు తీశారు. ఈ సంఘటన గురించి తెలుసుకున్న ఫైర్ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేశారు. విశాఖ రైల్వే స్టేషన్లో తిరుమల కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ వచ్చి ఆగింది. ఆ సమయంలోనే ఏసీ బోగీలు మంటలు చెలరేగాయని ప్రయాణికులు చెబుతున్నారు. ఏసీ బోగీలు మంటల్లో కాలిపోతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అగ్ని ప్రమాదం గురించి సమాచారం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
4 బోగిలు ఏసీ బోగిలే, కోర్బా ఎక్స్ప్రెస్ బోగిలు. ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రయాణికులందరినీ సేఫ్గా కింద దించడం జరిగింది. అందరు కూడా సేఫ్గా ఉన్నారు. 4 బోగిలకు మంటలు వ్యాపించినాయి. కొంచెం ఎక్కువ ఈ బెడ్ షీట్లు, పైన ఉన్న థర్మోకోలు, తర్వాత ఈ ఏసీ సిస్టము అవి మాత్రమే కాలిపోయినాయి తప్ప ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది దిగినారు, కొంతమంది ఎక్కుతున్నారు. ఇది ఆగి ఉన్న రైలు కాబట్టి 10 గంటల సమయానికి ఈ ప్రమాదం జరిగింది. కానీ ప్రయాణికుడికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ప్రమాదానికి గల కారణాలు కొద్దిసేపులో తెలుస్తుంది. ప్రస్తుతంగా ఇది ప్రాథమికంగా ఏం జరిగింది ఏంటని కూడా రైల్వే వాళ్ళు కూడా పరిశీలిస్తున్నారు. మన పోలీసులు కూడా ఉన్నాము. ప్రస్తుతంగా బోగిని ట్రాక్ నుంచి క్లియర్ చేయడమే ప్రయారిటీ. ఎందుకంటే రాకపోకలంతా అంతరాయం కలిగే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతంగా బోగిని ట్రాక్ నుంచి క్లియర్ చేస్తున్నాము. కంప్లీట్గా 4 బోగిలు కూడా అగ్ని ప్రమాదం అదుపులోకి వచ్చింది. ప్రస్తుతంగా 4 fire tenders, DCP, all officers, city police ఇక్కడనే ఉన్నారు. ఎటువంటి ప్రాణం నష్టం లేదు. ఎవరికి కూడా ఈవెన్ గాయాలు కూడా కాలేదు. ఇది కోర్బా ఎక్స్ప్రెస్ తిరుమల బౌండ్ 10 గంటలకు బయలుదేరాల్సిన సమయంలోనే ఇది అగ్ని ప్రమాదం జరిగింది.
కడప జిల్లాలో కరువు రక్కసి కరాల నృత్యం చేస్తోందని ఏపీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి మండిపడ్డారు. ఆదివారం ఆయన వేంపల్లిలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. జిల్లాలో ఖరీఫ్ సాగు లక్ష్యం 79,115 హెక్టార్లని 17,000 హెక్టార్లు సాగిందన్నారు. పత్తి 5,722 హెక్టార్లు, వరి 3,259 హెక్టార్లు, మొక్కజొన్న 849 హెక్టార్లు, కొర్ర 430 హెక్టార్లు ఇలా తదితర ధాన్యాలను రైతులు పండిస్తున్నారన్నారు. ఇందులో ఇప్పటికే 7,000 హెక్టార్లలో పంట ఎండిపోయిందన్నారు.
కడప జిల్లాలో కరువు రక్కసి కరాల నృత్యం చేస్తూ ఉంది. జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. కడప జిల్లాలో ఖరీఫ్ సాగు విస్తీర్ణం లక్ష్యం 79,115 హెక్టార్లు. ఇందులో వాస్తవంగా సాగు చేసింది 17,000 హెక్టార్లు. ఈ 17,000 హెక్టార్లలో ప్రత్తి 5,722 హెక్టార్లు, వరి 3,259 హెక్టార్లు, మినుము 3,247 హెక్టార్లు, వేరుశనగ 2,344 హెక్టార్లు, మొక్కజొన్న 849 హెక్టార్లు, కొర్ర 430 హెక్టార్లు, కంది 432 హెక్టార్లు, ఆముదం 156 హెక్టార్లు, సోయాబీన్ 258 హెక్టార్లు సాగు చేయడం జరిగింది. ఈ సాగు చేసిన 17,000 హెక్టార్ల భూమిలో ఇప్పటికే 7,000 హెక్టార్లలో పూర్తిగా ఎండిపోయింది. మిగతా చోట్ల కూడా ఎండిపోయేదానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణమే జిల్లా అధికారుల చేత ఎన్యూమరేషన్ చేయించి నివేదికలు తెప్పించుకొని రైతులకు పంట నష్టపరిహారం కింద ఆర్థిక సహాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.
సంగారెడ్డి పట్టణ శివారులోని పొలాల మధ్య ఆదివారం పురపాలక సిబ్బంది చెత్త చెదారం వేశారు. పొలాల ముందు చెత్త వేయడంతో పంట పొలాలకి చేరి ఇబ్బందిగా మారుతోందని రైతులు తెలిపారు. చెత్తను ఇక్కడ వేయవద్దని పురపాలక సిబ్బందికి చెప్పినా వినడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించాలని రైతులు కోరుతున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. పులివెందులలో అర్ధరాత్రి చక్కర్లు కొట్టిన పోలీస్ వాహనాలు. తువ్వపల్లి వాసికి ప్రతిష్టాత్మక అవార్డు. మారుతి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి. ఆర్టీసీ బస్సును ప్రారంభించిన టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి. జమ్మలమడుగులో ఘనంగా చౌడేశ్వరి దేవి జయంతి వేడుకలు.
Veligallu project నీటిని దిగువకు విడుదల చేసిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి. రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి. విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం. కడప జిల్లాలో కరువు నృత్యం చేస్తోంది ఏపీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి. పొలాల మధ్య చెత్త పట్టించుకోని పురపాలక సిబ్బంది. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Sravya TV.